హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటో ఎగ్ మెంతి కర్రీ. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుందాము. ఒక 1.5 స్పూన్ ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ఒక కప్పు ఆనియన్ తీసేసుకుందాము. ఆనియన్ మంచి బ్రౌన్ కలర్లో వేగేంత వరకు చూసుకోవాలి. మంచి బ్రౌన్ కలర్లో వేగితేనే చాలా చాలా బాగుంటుంది కర్రీ. ఉల్లిపాయలు మంచిగా దూరగా వేగాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుందాము. ఒక స్పూన్ అనుకోండి, టీ స్పూన్. రెసిపీస్ చాలా ఉన్నాయి చూడండి. టమాటో మెంతికూర పప్పు కూడా చేశాను, చూడండి ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలుపగలరు. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. కొంచెం కలియదింపిన తర్వాత ఇందులోకి ఒక కప్పు మెంతి కూర వేసుకుందామండి. మెంతి కూర మన హెల్త్కి చాలా చాలా మంచిది. అసలు ఏ సీజన్లో ఏ ఆకుకూర దొరికినా కంపల్సరీ తీసుకోవాలండి. ఒట్టిగా డైరెక్ట్ వండుకునే వాళ్ళు మనం ఆకుకూరలు వేసుకొని వండుకుంటే మన హెల్త్కు చాలా మంచిది. ఇది ఎగ్ టమాటో మెంతి కర్రీ. ఒకసారి ఈ విధంగా వండండి, టేస్ట్ ఎలా ఉందో మీరే నాకు చెప్తారు. ఒక కప్పు టమాటాలు, ఒక మ్యాక్సిమం 3 తీసుకున్నానండి టమాటాలు. 1 టేబుల్ స్పూన్ కారం. కొంచెం మేము కారం ఎక్కువనే తింటాం కాబట్టి కారం ఎక్కువనే వేసానండి. మీకు అవసరం ఉంటే తక్కువ వేసుకోండి. సరిపడా సాల్టు. కొంచెం మంచిగా వేపుకోవాలి. ఇది మగ్గాలి. టమాటా అనేది మొత్తం మెత్తగా మగ్గేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3-4 నిమిషాలు ఉడికించుకుందాము. చూసారా, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనము స్పైసెస్ని వేసుకుందాము. చూసారా, ఈ విధంగా మెత్తగా టమాటా అనేది మెత్తగా మగ్గాలి, అప్పుడే కర్రీ అనేది బాగుంటుంది. అంత కాయలు కాయలు ఉండకుండా చూసేసుకోవాలి. మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం అండి, కొంచెం గరం మసాలా, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్ వేసుకుందాము. కొంచెం ఫ్లేవర్ కోసం అంతేనండి, మరీ ఎక్కువ వేస్తే ఏం బాగుండదు. ఇందులోకి ఎగ్స్ వేసుకుందాము. ఒక 4 ఎగ్స్ తీసుకున్నానండి. మనకు అవసరం ఎంత ఉంటుందో అంత క్వాంటిటీ తీసేసుకోవచ్చు. ఇందులోకి మాత్రం ఒక 4 గుడ్లు తీసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, తొందరనే అయిపోతుంది కర్రీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీరు చూడండి, ఒకసారి వండి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనకు రైస్లోకి చాలా బాగుంటుందండి ఈ కర్రీ, మెంతి టమాటో ఎగ్ కర్రీ. మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి కొంతసేపు ఎగ్గు ఉడికేంత వరకు మగ్గించుకుందాము. ఈ విధంగా ఎగ్గు ఉడకాలి. దీన్ని నెమ్మదిగా మరలేసుకుందాము. మన ఇష్టం, పొడి పొడిగా చేసుకున్నా చేసుకోవచ్చు. కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీ ఇష్టం, గుడ్డు అట్లే ఉండాలనుకుంటే అట్లే మెల్లగా నెమ్మదిగా మరేసుకోవచ్చు. అవసరం లేదు పొడి పొడిగా వేసుకోవాలనుకుంటే కూడా కట్ చేసుకోవచ్చు అండి, అది మన ఇష్టం. నేను మాత్రం అట్లనే నెమ్మదిగా మరేస్తున్నాను. మీకు ఏ విధంగా ఇష్టమో అట్లా చేసేసుకోండి. పొడి పొడిగా చేసేసుకుంటే మనకు చపాతీలోకి చాలా బాగుంటుంది. రైస్లో అయినా తినచ్చు, చపాతీలో అయినా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. మన హెల్త్కి కూడా మంచిది. ఎందులోనైనా ఆకుకూరలు వేసుకుంటే మన హెల్త్కు చాలా చాలా మంచిది. మ్యాక్సిమం కర్రీ అయిపోయినట్లేనండి. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేసుకుందాము. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. ఈ రెసిపీ ఎలా వచ్చిందో నచ్చినట్లయితే లైక్ చేయండి.